నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శోభానా. ఇంటింటికి ఎన్టీఆర్ భరోసా. అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం వీరబల్లి మండలంలోని మారుమూల గ్రామం కురవపల్లిలో బడుగు బలహీన వర్గాల వారి ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ రాజంపేట అసెంబ్లీ ఇన్ఛార్జ్ శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా రెండు వందల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు చేసిన ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీకి చెందుతుందని తెలియజేశారు. అలాగే రాబోయే రోజుల్లో గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, విద్యా దీవెన లాంటి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ చేపడుతుందని తెలియజేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.